అంటున్నాడు. పౌలు రోమా సంఘానికి రాస్తా మాట అంటున్నాడు, అయ్యా ఏం సమర్పించాలి మీరు? ఏం సమర్పించాలా? స్తుతియాగం. ఏం సమర్పించాలా? మీ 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 దానము. ఏం సమర్పించాలా? మూడోదిగా ఇక్కడ ఏం చెబుతున్నాడు? మీ శరీరాలు సమర్పించండి. ఎవరికి సమర్పించాలా? ఏ ఎలా ఎంతవరకు సమర్పించాలా? మీ శరీరాలంటే ఒక చేతినే కాదు, సజీవ యాగముగా అంటే అరికాలు మొదలుకొని నడి నెత్తి వరకు సంపూర్ణంగా మీ శరీరాలకి దేవుని మీద అధికారం ఉండాలా, సాతాను మీద అధికారం కాదు. కుడి చేయి దేవునికి, ఎడమ చేయి సాతానుకు కాదు. అర్థమైందండి? ఒక ఒకతను దొంగతనం చేస్తాడు, దేవుని దగ్గరకు వస్తాడు. అరే కుడి చేత్తోనేమో దేవునికి ఆరాధన చేస్తా ఎత్తి, కుడి చేత్తోనే బైబిల్ పట్టుకుంటా, ఎందుకంటే ఎడమ చేత్తో దొంగతనం చేస్తా. ఏమండి, ఎడమ చేత్తోనేమో దొంగతనం చేస్తాడంట, కుడి చేత్తోనేమో ఏం చేస్తాడు? అతని మనస్సుని దేవుడు ఎరిగి ఒకరోజు ఇతనికి బుద్ధి చెప్పాలి, శరీరమంతా నాకు, నాది, నేనిచ్చింది, వీడు ఇలా ఆలోచన చేస్తున్నాడని ఒకసారి ఒక అడవి మార్గాన్ని ఏదో దొంగతనం చేసి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే ఒక లోయలో పడిపోయాడు. లోయలో పడిపోయాడు. ఆ రాత్రి అంతా పాపం ఆ లోయలోనే ఉంటాడు. వెళ్ళటానికి ఏది అవకాశం దొరక్క ఆ లోయలోనే ఉన్నాడు. తెల్లారిన తర్వాత చూస్తే ఒక తాడు మాత్రం ఏలాడుతూ ఉంది ఆ లోయలో నుంచి. తాడు మాత్రం ఏలాడతాం. సరే, ఇప్పుడు ఈ తాడు పట్టుకుంటే పైకి ఎక్కేస్తానని తాడు పట్టుకుంటూ, ఇప్పుడు తాడు పట్టుకొని పైకి ఎక్కాలంటే ఒక చేత్తో ఎక్కగలడా? ఇప్పుడు ఇంకొకటి ఏం ఉండాలా? ఇంకో చేయి కూడా, ఒక చేయి పట్టుకుంటే రెండో చేయి మళ్ళీ పైన పట్టుకుంటేనే కదా లాగగలడు మళ్ళీ పైకి, అవునా కదా? అంటే ఒక చెయ్యి లేకుండా ఒక చేత్తో ఎక్కగలడా? దేవుడు ఆలోచన కలిగిస్తున్నాడంట, అరే అబ్బాయి, ఇప్పుడు ఆ లోయలో నుంచి నువ్వు పైకి రావాలి అంటే ఎలా రాగలవు? రెండు చేతులు ఉపయోగిస్తేనే రాగలవు. ఒక చెయ్యి అటు ఒక చెయ్యి ఇటు పెట్టావు అనుకో, ఒక చేత్తోనే పట్టుకున్నావు అనుకో, నువ్వు రాలేవు. కాబట్టి రెండు చేతులు ఉపయోగిస్తేనే. కాబట్టి సజీవ యాగముగా మీ శరీరములను దేవుడికి సమర్పించాలంటే సమస్తము మొత్తం అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు సమస్తము దేవునికి సమర్పించాలి. హల్లెలూయా. అలా సమర్పిస్తున్నామా మనం మన మన దేహాలను సంపూర్ణంగా దేవునికి?
సమర్పించేటటువంటి వారు దేహాలతో సాతాను కార్యాలు చేయరు. అది సమర్పించేవారు సజీవ యాగముగా శరీరాలను దేవునికి సమర్పించేవారు దేవుని వాక్యాన్నే చేస్తారు కానీ వాళ్ళ శరీరంతో సాతాను కార్యాలు చెయ్యరు. సాతాను కార్యాలు చేసేవాళ్ళు శరీరాన్ని దేవునికి సంపూర్తిగా సమర్పించినట్టు కాదు, అర్పించినట్టు కాదు. హల్లెలూయా. సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయమును, సమర్పణ చేయుము
నీ దేహము ధనము సమయమును సమర్పణ చేయుము ప్రభువునకు.
నీ దేహము
నీ దేహము ధనము సమయమును ప్రభుని ప్రేమించిన బీదరలు కాసులు రెండేసెను కానుకగా.
కాసులు రెండిచ్చెను కానుకగా, ప్రభుని ప్రేమించిన
ప్రభుని ప్రేమించిన బీదరలు కాసులు రెండేసెను కానుకగా.
కాసులు రెండిచ్చెను కానుకగా, మంతయు నీవిచ్చెదవా, జీవనమంతయు నీవిచ్చెదవా, నీవిచ్చెదవా, సమర్పణ చేయుము.
జీవనమంతయు దేవునికి, జీవనమంతయు దేవునికి నీవే చెదవా సమర్పణ చేయుము ప్రభువునకు. నీ దేహము ధనము సమయమును.
హల్లెలూయా. కొన్ని పాటలు మనం కొన్నిటికి అలా పెట్టేసుకున్నాం, కానీ ఎప్పుడు పాడుకునే పాటలు ఇవి. ఎప్పుడు మనం ఏ కానుక అనంగానే సమర్పణ చేయము ప్రభువును కనే అని ఎత్తుతాం. అది ఇది కానుకల సమయంలోనే పాడాలనుకుంటాం, మిగతా సమయాల్లో పాడం. నాకు తెలిసి అది రచించినటువంటి వాళ్ళు వాళ్ళు ఎంతో అనుభవాలతో అన్ని సమయాల్లో పాడుకోవాలని రచించారు ఆ పాటలు. మనమైతే కొన్నిటిని కొన్నిటికే ఉపయోగిస్తూ ఉన్నాం, కొన్ని అయితే తప్పదు ఉపయోగించాలి. ఇప్పుడు పరదేశులమో ప్రియులారనే పాట అక్కడే ఉపయోగించాల, పుట్టినరోజు దగ్గర ఉపయోగిస్తే తేడా జరుగుద్ది, అవునా కదా? కాబట్టి అది ఎక్కడ పడితే అక్కడ ఉపయోగించకూడదు. కానీ కొన్ని పాటలు ప్రతి సమయంలో మనం తలుసుకొని పాడుకోవచ్చు, అది మనకు ఆశీర్వాదమే. చూడు భక్తుడు ఎంత చక్కగా రాశాడు. నీ దేహము దేవుని ఆలయము, నీ దేవుడు మలచిన మందిరము, నీ దేవము దేవుని
దేహము దేవుని ఆలయము, నీ దేవుడు మలచిన మందిరము.
సజీవయాగము గీచెదవా, సజీవయాగము గీచెదవా, నీవీచెదవా, సమర్పణ చేయుము
సజీవయాగము గీచెదవా, నీవే చెదవా సమర్పణ చేయము ప్రభువునకు.
నీ దేహము ధనము.
నీ దేహము ధనము సమయమును.
హల్లెలూయా. దేహము ఎందుకు ఇచ్చాడంటే దేవుడు ఆయన ఆలయంగా ఉంచుకోవాలి. ఆయన ఆలయం అంటే ఆయన ఉండాలని, ఈ దేహంలో ఆయన ఉండాలని ఈ దేహాన్ని మనకు ఏర్పాటు చేసి మనల్ని ఈ భూమి మీదకు పంపించాడు. దేహంలో ఇప్పుడు ఎవరు ఉండాలి? యేసయ్య ఉండాలి. యేసయ్య దేహంలో ఉండాలంటే మన దేహంలో ఏం ఉండకూడదు? ఏం ఉండకూడదండి? ఈ ఈ సాతానుకు సంబంధించింది ఏది ఉండకూడదు. టోటల్గా మీరు అర్థం చేసుకోండి. నోటి ద్వారా కానీ, చూపు ద్వారా కానీ, వినే చెవుల ద్వారా కానీ, చేసే చేతుల ద్వారా కానీ, నడిచే కాళ్ళ ద్వారా కానీ, టోటల్ మన శరీరము ద్వారా, మన మర్మ అవయవాల ద్వారా కూడా అర్థం చేసుకోండి మీరు, లోతుగా చెప్పలేం. మన మర మర్మావయవాలు ఉన్నాయి, అవి కూడా దేవుని వాక్యానుసారంగానే మనం ఉపయోగించాలి, కానీ వాక్యానికి వ్యతిరేకంగా వాటిని ఉపయోగించకూడదు. అది సాతాను కార్యాలు. కాబట్టి వాక్యం వాక్యానుసారంగా మన అవయవాలన్నిటినీ ఉపయోగించాలి. సజీవ యాగముగా దేవునికి మన శరీరమును సమర్పించాలి, మన దేహాన్ని సమర్పించాలి. స్తోత్రం చెప్పండి. ఆ దైవజనుడు వెళ్తూ ఉంటే, చెప్పాను కదా, కూర్చొని ఉంటే ఆ ట్రైన్లో ఆ పేకాట ఆడేవాళ్ళు పిలిస్తే, అయ్యా రా మాతో పేకాట ఆడంటే నాకు చేతులు లేవండి అని చెప్పాడంట. వాళ్ళ కోపం వచ్చింది. ఏం పిచ్చోడువా నువ్వు, లేకపోతే మమ్మల్ని ఏమన్నా పిచ్చోళ్ళని చేస్తున్నావు నువ్వు, చేతులు లేవంటావేంది, రెండు చేతులు నీ దగ్గర పెట్టుకొని రా ఆడు మాతో పేకాట ఆడు రా అన్నారండి. అయ్యా ఈ చేతులు ఉన్నాయి కానీ ఇవి నావి కావయ్యా అన్నాడు. మా భలే నటిస్తున్నావే నువ్వు, నీ కావేంది, నీ కాకుండా ఈ నావి కాదయ్యా, ఈ ఏసయ్య అని చెప్పాడంట. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన చేతులయ్యాయి, మరి ఆయన ఏది చేయమంటే అది చెయ్యాలి. ఆయనకు సమర్పించేసా ఈ ఈ దేహాన్ని ఆయనకు సమర్పించా. ఇప్పుడు ఆయన ఏం చేయమంటే అది చేయాలి. పేకాట ఆడొద్దు అన్నాడు, నేను ఆడను. ఈ నోరు ఆయనకు సమర్పించేశా, అపవిత్రమైన ఏవి కూడా ఈ నోట్లో నుంచి ఆయన తీసుకోవద్దు అన్నాడు, నేను తీసుకోను. తాగొద్దు అన్నాడు, నేను తాగను. ఈ దేవునికి స్తోత్రం అనే నోటితో సిగరెట్ ఎట్ట పెడతాను ఈ నోటితో, దేవునికి స్తోత్రం అనే నోటితో అపవిత్రమైన ఎలా తాగుతాను ఈ నోటితో? ఈ నోరు ఆయనకు సమర్పించా కానీ చేయను. అలాగే అపవిత్రమైనవి కూడా బయటికి నా నోటి నుంచి నేను రానీను, ఎందుకంటే ఈ నోరు కూడా ఆయనకి సమర్పించేది. నా కళ్ళతో అపవిత్రమైనవి చూడను, ఈ కళ్ళు ఆయనకి సమర్పించేశా. నా చెవులతో అపవిత్రమైనవి వినను, ఎందుకంటే ఈ చెవులు ఆయనకి సమర్పించేశా. ఇలా సమర్పణ ఎప్పుడు వస్తుంది ఇది? పరిపూర్ణంగా ఆయన ఎవరైతే నమ్ముకొని ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వాళ్ళ వాళ్ళకు వస్తుంది ఈ మనసు వస్తుంది అన్నమాట. కాబట్టి ఇలా మనం మన శరీరాలను దేవునికి సమర్పించాలి.